ఎవరు పేరు పేరు thanks అన్న.
గూడూరులో నేను మన పార్టీ అంటే చూసుకుంటున్నాను అన్న.
అదే అదే చూస్తున్నాడు, చూశాను చూస్తున్నా తల్లి thank you తల్లి.
వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పడు కూడా
అదేవిధంగా సో తమ్ముడు బచ్చల రాజేష్ రెడ్డి గారిని కూడా వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాజేష్
అదేవిధంగా ముచ్చూరు మునికృష్ణారెడ్డి గారిని వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దా
అదేవిధంగా వాకాటి రత్నారెడ్డి గారిని వచ్చి కండువా వేయించుకోవాలని కోరుతున్నాం.
దా రత్న,
అదేవిధంగా Parchur Ramayya గారిని కూడా వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
thanks అన్న, thank you. దానా దానా
అదేవిధంగా షేక్ రియాజ్ గారిని వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రైట్ అన్న, తిరిగి.
రియాజ్ గారు,
ఓకే thank
Sheikh Riyaz గారు.
you. Riyaz అన్న నమస్తే.
అదేవిధంగా ముంతల సిద్ధయ్య గారిని వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
దానా సుధా,
అదేవిధంగా దొడ్డవరపు వెంకటరత్నయ్య గారిని వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
thank you అన్న, thank you. దా
అదేవిధంగా ఉప్పు మస్తాన్ యాదవ్ గారిని వచ్చి కండువా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వస్తాను యాదవ్.
రాజేష్ గారిని, లేదా ఉప్పు రాజేష్ గారిని.
తెలుగుదేశం పార్టీ నాయకులు రవీంద్ర రెడ్డి గారికి, అలాగే పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, అలాగే నిరంజన్ రెడ్డి గారికి, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలు, మా ఆప్తులు, మా శ్రేయోభిలాషులు, నాకు ఎప్పటి నుంచో కూడా సొంత అన్నతో సమానమైనటువంటి మా కృష్ణారెడ్డి అన్నకి, అలాగే ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి
మస్తాన్, నా పేరు ఇస్తుంది నాకు, మస్తాన్ గారికి, అలాగే వార్డ్ నెంబర్లు ఇద్దరు కూడా జాయిన్ అయ్యారు. అలాగే మైనార్టీ నాయకులకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు రాజు గారికి, అలాగే చం చెంచరామయ్య గారికి, అమరేంద్ర గారికి చెప్పేశారు ఆల్రెడీ.
రాజేష్ రాజేష్ అన్న మునికృష్ణ
రాజేష్ రాజేష్ అదే రాజేష్ గారికి, మునికృష్ణ గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి రవీందర్ రెడ్డి గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మునికృష్ణ.
ఒకవేళ ఏదైనా మర్చిపోయి ఉంటే దయచేసి మన్నించమని చెప్పి కోరుతున్నా. అంటే శ్రావణి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అయ్యవారిపాలెం అంటే గతంలో నేను పోటీ చేసినప్పుడు నాకు ఎమ్మెల్యేగా మంచి మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం అయ్యవారిపాలెం. ఆ రోజు ఇదే మా కృష్ణన్న నన్ను ఇంటింటికి తీసుకెళ్ళి తిప్పి నాకు మెజారిటీ తీసుకొచ్చాడు. తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన వైఎస్ఆర్సీపీలోనే ఉండడం, నేను తెలుగుదేశం పార్టీకి పోయినా కూడా మా మధ్య రిలేషను బాగానే ఉండింది. ఎక్కడ కూడా ఎప్పుడు మేము మాట్లాడుకునేవాళ్ళం. తర్వాత నేను తర్వాత కొన్ని ఇబ్బందుల వల్ల నాది నా తప్పే, అన్నని మంచి నాయకుడిని వదులుకున్నా. కానీ ఎందుకంటే వాస్తవం చెప్తున్నా, మంచి నాయకుడు, కల్మషం లేని నాయకుడు, నమ్మితే ప్రాణం ఇచ్చేటువంటి నాయకుడు, చెప్పిన మాట మీద నిలబడే నాయకుడు. ఆ రోజు నేను నా సొంత పొరపాటు, అంటే యాక్చువల్గా ఆ రోజు ఎలక్షన్ అప్పుడు నేను ఇక్కడ లేను, నాకు విషయం తెలియదు, తర్వాత తెలిసింది ఇక్కడ ఏం జరిగిందో కూడా పెద్దలంతా చెప్పారు నాకు. ఇక అయిపోయిన తర్వాత ఏం చేయలేం కాబట్టి నేనే అనుకొని కృష్ణన్న కనిపిస్తే క్షమాపణ చెబుదాం అనుకునే ఉద్దేశంతో ఉన్నాను. ఈరోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు, మా రవీంద్రన్న గారు, అలాగే మా అధ్యక్షుడు రాజు గారు, మా అమర్ గారు, వీళ్ళందరూ కూడా, మా రాజేష్ గారు, మా నిరంజన్ రెడ్డి గారు అంతా కలిసి కూడా కృష్ణన్నని ఖచ్చితంగా మన పార్టీలోకి ఆహ్వానించాలని చెప్పి, అయ్యా మీ అందరికన్నా ముందు నాకు ఉందైనా నేను ఖచ్చితంగా ఆహ్వానిస్తాను, నా సొంత మనిషి, నాకు ప్రాణం ఇచ్చే మనిషి అని అన్న నేను ఆహ్వానించాం. కృష్ణారెడ్డి అన్న ఖచ్చితంగా వస్తానయ్యా, నీకోసం వస్తాను నేను, నాకు ఇంకో పరిస్థితి లేదని చెప్పి నాకు చెప్పాడు. నేను సంతోషంగా ఈరోజు ఈ గ్రామంలో ఇంత భారీ ఎత్తున వైస్ ప్రెసిడెంట్ చేర్పించడం, ఇద్దరు వార్డు మెంబర్లు చేర్పించడం, అలాగే గమళ్ళ నాయకులు అంతేనా పేరు పేరు రామ ఉచ్చూరు రామన్న కూడా మొన్న వచ్చాడు నా దగ్గరికి కూడా, వాళ్ళందరినీ కూడా చేర్పించడం, బీసీ నాయకుల్ని, యాదవుల్ని, అలాగే ఎస్సీ నాయకుల్ని, మైనార్టీ నాయకుల్ని అందరినీ ఇక్కడ చేర్పించడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ తెలియజేస్తున్నాయా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కృష్ణన్న నన్ను వదలకుండా ఈ గ్రామంలో దాదాపు రెండు కోట్ల అరవై లక్షలతో వర్క్ చేయించాడు. ఎస్టీలకి ఇల్లు కట్టించాడు, సిమెంట్ రోడ్లు వేసాం, హర్జనవాడలో వాటర్ ట్యాంక్ కట్టించింది మనమే, వేరే వాళ్ళు కాదు, ఎవరు చేయలే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చేసిన పనులే ఈరోజు అయ్యవారిపాలెం తెలియజేస్తున్నా. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఏదైనా ఒక తట్ట మట్టి అయినా మీ ఊర్లో వేసారని అడుగుతున్నా. ఎప్పుడు వేయలే. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజు కృష్ణన్న దగ్గరుండి తరిమి తరిమి నా దగ్గర పనులు చేయించుకున్నాడు. ఏమన్నా పని ఉంటే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా నన్ను లేపేవాడు. లేచి పని చేయాల్సిందయా మా వాడు ఆ రోజు నీకు ఎలక్షన్లో చేశాడు, ఈరోజు ఇబ్బందుల్లో ఉండండి, రాత్రి పన్నెండు గంటలు కూడా నన్ను లేపిన సందర్భాలు ఉన్నాయి. ఎందువల్లంటే అన్న కమిట్మెంట్గా మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని నమ్ముకొని రాజకీయం చేస్తున్నాడు. మీకు ఎవరికి ఏ ఇబ్బంది అయినా కానీ ఆయన ఇబ్బందికి వచ్చినట్టు ఫీల్ అవుతాడు. అటువంటి నాయకుడు ఉండము మీ మీ అదృష్టం నాకు తెలిసి. ఎందువల్ల నేను ఆశించేవాడు కాదు. కాబట్టి అటువంటి మంచి నాయకుడిని ఈ పార్టీలోకి ఆహ్వానించినటువంటి మా పెద్దలు, మా నాయకులు, మా రవీంద్రన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు నుండి అందరం తెలుగుదేశం పార్టీ కుటుంబం, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరం కలిసి గవర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు జనసేనలు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, జనసైనికులు కూడా. కాబట్టి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవడం ఖాయం. ఈ గ్రామంలో ఇంకే అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయినాయో అవన్నీ కూడా ఖచ్చితంగా కృష్ణన్న, మా మా రవీంద్రన్న, రాజేష్, అలాగే కృష్ణారెడ్డి గారు, మా సుధాకర్ అన్న, మా నిరంజన్ రెడ్డి, వీళ్ళందరినీ దగ్గర పెట్టుకొని ఖచ్చితంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు నేను పూర్తి చేస్తానని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఒక మంచి, నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే అందరూ మా పాత వాళ్ళు, గతంలో నాకు ఎమ్మెల్యే ఎలక్షన్లో చేసిన వాళ్ళు, గెలిపించిన వాళ్ళు. అలాగే ఈరోజు మా మాత అయింది కదా పిల్లడు కూడా మాకు అప్పచెప్పాడు ఆ వార్డు నెంబర్ని. ఖచ్చితంగా నాయన రేపు నీ వార్డులో రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు కృష్ణన్న ఆధ్వర్యంలో కూడా చేయిస్తా అని చెప్పి నీకు మాటిస్తున్నా. నువ్వేం బాధపడవాక, ఎందుకంటే మంచి పిల్లలు ఉన్నట్టున్నావు, పని చేయాలనేటువంటి తాపత్రయం ఉంటుంది నీకు. ఖచ్చితంగా కృష్ణన్న నమ్ముకో, ఖచ్చితంగా నీ పనులన్నీ చేయిస్తాడు, మా దగ్గర చేయిస్తాడని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తామా. అలాగే ముఖ్యంగా తల్లి ఈరోజు అందరికి కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ, గ్యాస్ సిలిండర్లు అమ్మా. తర్వాత బస్సులో ఎక్కడికైనా తెలుగు జిల్లాలో ఫ్రీ టికెట్ పెట్టబడలే, ఏమర్థం అవుతుందా? తర్వాత మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే ఒక బిడ్డ అయితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు అయితే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు అయితే నలభై ఐదు వేలు, నలుగురు అయితే అరవై వేలు రూపాయలు. ఏం కండిషన్స్ లేకుండా మీ కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా, మీ స్కూటర్ ఉన్నా, ఏమున్నా కానీ మీకు ఇచ్చేదానికి బాబు గారు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పే పరిస్థితి, అందరికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఎంతమంది చెబితే అంతమందికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. గెలిచిన తర్వాత లేదు లేదు నేను ఒకరికి ఇస్తాను ఇంటికి అని చెప్పి ఈరోజు తీసేసి అది పదిహేను వేలు కాకుండా పదమూడు వేలు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టానని తెలియజేస్తుంది తల్లారా. అట్లాగమ్మా మీ ఇంట్లో పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఆడవాళ్ళు ఉంటే వాళ్ళకి నెలకి పదిహేను వందలు, అమ్మ కూతురున్నా అత్త కోడలున్నా పదిహేను పదిహేను వందల రూపాయలు నెలకి మీకు పెన్షన్ ఇస్తారమ్మా. అరవై సంవత్సరాల తర్వాత మామూలు పెన్షన్ మళ్ళీ పెంచుతారమ్మా, అది మీకు ఇస్తారు. అంటే మీ ఇంట్లో ఇద్దరుంటే మూడు వేలు వస్తుంది. అట్లాగే డిగ్రీ చదువుకున్న విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరన్నా కానీ మన దగ్గర ఉంటే వాళ్ళందరూ కూడా నెలకి మూడు వేల రూపాయలు యువకుల కింద ఇస్తామమ్మా. మీరు ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతూనే ఉంటుంది. అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఫిలప్ చేస్తారని చెప్పి చెప్పన్నారమ్మా. అలాగే రైతులు ఎవరన్నా ఉంటే రైతు భరోసా కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ మీ ఖాతాలో ప్రతి సంవత్సరం జమ అవుతుందని చెప్పి మీకు తెలియజేస్తాం తల్లులారా. ఇదే కాకుండా ఇంకా రేపు బీసీ డిక్లరేషన్ ఉంది, బీసీలకి ఏమేం చేయాలో కూడా రేపు ఆలోచిస్తారు. అలాగే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఏ విధంగా ఉందో అలాగే బీసీలకు కూడా సపరేట్ యాక్ట్ వర్తించే పరిస్థితి కూడా చట్టం చేస్తున్నారని చెప్పి బీసీలకు కూడా తెలియజేస్తున్నామమ్మా. కాబట్టి మీరందరూ కూడా రేపు మళ్ళీ ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు కానివ్వండి, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని ఇంకా కొన్ని కూడా మీ యొక్క అభివృద్ధికి ఆయన ప్రవేశపెడతారని చెప్పి తెలియజేస్తూ, మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలిస్తే మీకు ఆల్రెడీ ఊర్లో చేసిన తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎవరు చేయలే, అది గుర్తుపెట్టుకోమని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ మరొక్కసారి మీరందరూ సంతోషంగా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్. బీమా ఎవరన్నా మనిషి మన ఇంట్లో చచ్చిపోతే అప్పటికప్పుడు బీమా మిత్రులు వచ్చి ఐదు వేల రూపాయలు మీకు ఎత్తుబడికి ఇచ్చేది. తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల లోపల లక్ష తొంభై ఐదు వేలు మీకు చేరేది. ఈరోజు ఒక్క పైసా ఇస్తున్నారు చచ్చిపోతే ఇస్తున్నారమ్మా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆలోచించండి.
అప్పుడు కూడా ఇద్దరు తీర్చిండ్రు, రెండు లక్షలు తీర్చిన్నాము, హాస్పిటల్ బిల్లులు తీర్చిన్నాము ఇద్దరు ముగ్గురికి.
అదో సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తీర్చాము మా అన్న అన్న ద్వారా నేను రోజు డబ్బులు తీసుకుని ఇచ్చా ఈ గ్రామానికి.
అది కూడా
నేరేళ్ల పద్మ,
నేరెళ్ళ శేషాద్రి,
దీపూర్ రాధిక, నేరేళ్ల శేషాద్రి, వీళ్ళందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చాం.
బ- బత్తల బత్తల సురేంద్ర బత్తల సురేందర్ రెడ్డి కూడా తీర్చినాం,
బత్తల సురేంద్ర రెడ్డి గారికి కూడా CM relief fund తీర్చున్నాం, రెండు లక్షలు తెచ్చాం.
ఆయన కూడా తీర్చినాము. hospital hospital bill తీర్చినాము, చనిపోయినాక రెండు లక్షలు.
ఎందుకు చెబుతున్నాం, మీ ఊళ్ళోనే ఇంత చేసాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉంటే. కాబట్టి ఆలోచించండి. అలాగే మీకు ప్రతి సంక్రాంతికి, అలాగే ముస్లిమ్స్కి అయితే ప్రతి రంజాన్కి, క్రైస్తవులకి అయితే ప్రతి క్రిస్మస్కి మీకు స్టోర్కి వెళ్తే ఒక సంచి ఇచ్చేవాళ్ళు. హిందూస్ అయితే సంక్రాంతి కనుక, ముస్లిమ్స్కి సపరేట్ రంజాన్ తోఫా, క్రిస్టియన్స్కి గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఇస్తున్నారు అది ఏమా ఇస్తున్నారా చెప్ప, మీ న్యాయం చెప్పండి.
ఏ
అట్లాగే నేనా కరెంటు కరెంటు బిల్లు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎంత ఉన్నాయి తల్లి, ఇప్పుడు ఎంత ఆలోచించుకోమని తెలియజేస్తున్నా.
కరెంట్ ఇంతకు ముందు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత?
అలాగే పెట్రోలు, డీజిల్, గ్యాస్ అప్పుడు ఎంత ఉన్నాయి, ఈరోజు ఎంత ఉన్నాయని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాకుండా తెలియజేస్తున్నా. అట్లాగే ఇప్పుడు ఆ రోజు ఏం చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు ప్రధాన. ఈరోజు ఆయన గెలిచిన తర్వాత ప్రతి ఊర్లో బెల్ట్ షాపులు, బార్లు పెట్టేసి క్వాలిటీ మందు లేదు, అంతా బూమ్ బూమ్ ప్రెసిడెంట్ మెడల్ ఇది పెట్టేసి లోకల్గా అది మ్యానుఫ్యాక్చరింగ్ చేసేసి అది తాగితే మనం పోయి ఇంత ముందుంటే ఆ యొక్క కౌంటర్లో చేపట్టి మ్యాక్డోల్ విస్కీయో లేకపోతే రకరకాల బాటిల్స్ అడిగేవాళ్ళు. మీకు ఏ కోరుకుంటే ఆ బ్రాండ్ తాగేవాళ్ళు. ఈరోజు మీరు మీరు కోరుకున్న బ్రాండ్ తాగేదానిలే, జగన్ బ్రాండే తాగాల. ఆ పేరు తెలిసిన special status one seventy five రకరకాల అనమాట. ఇది తాగితేమ్మా మనుషులు వంద రోజులు బతకాల్సిన మనుషులు పది రోజులు చచ్చిపోతారు. అట్లాగే నరాల వీక్నెస్, పెరాలసిస్, స్ట్రోక్స్, గందరగోళంగా లివర్ చెడిపోవడం. ఎందువలంటే మనల్ని చంపేస్తున్నాడు మహానుభావుడు ఆ మందు పెట్టి. కాబట్టి ఆడవాళ్ళు ఆలోచించుకొని ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తుకి మీరందరూ ఓటేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నంత.
ఇసుక గురించి కూడా
అట్లా ఇసుక మన గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చాము ఇసుక. ఈరోజు ఇసుక దొరుకుతుందా మీకన్నా? లేదు. మీ దగ్గర ఏమైనా గ్రావెలు ఉంటే కూడా మొత్తం దోచుకుపోతారు. గ్రావెలు కూడా మీ సొంత పట్టా ఉన్నా కానీ వాళ్ళకి మనం ఇవ్వాల్సిందే గ్రావెలు. మీ సొంత వీళ్ళే మీకు. అంతా రౌడీయిజం, గూండాయిజం, మాట్లాడే తప్పుడు కేసులు, ఎస్సీ ఎస్టీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు. ఆ విధంగా ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తున్నారు. కాబట్టి ఆలోచించుకోండి. ఈసారి అందరూ కూడా సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నాకు కూడా మీరందరూ కూడా సైకిల్ గుర్తుతో ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం మీద గూడూరు నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థి సునీల్ కుమార్, డాక్టర్ సునీల్ కుమార్ గారు వచ్చేసి ఉన్నాడు. ఇక్కడ ఈ ఊరులో కనీసం నూరు నూట ముప్పై ఇళ్ళు గ్రామాల గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరేదానికి చంద్రబాబు నాయుడు చూసి భవిష్యత్తు గ్యారెంటీ అనే కార్యక్రమం మీద భావితరాలకి, యువతకి అందరికీ ఉపయోగపడే ఉద్దేశంతో లోకల్ ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు అభ్యర్థి.
రాయిటా
ఎక్కడో మనం బయట వలసలు వచ్చేవాళ్ళు వ్యక్తి, అందుబాటులో ఉండేవాడు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, ఎవరు పోయినా పేరు పేరున పిలిచే వ్యక్తి.
వస్తా ఉండు, మాట్లాడతాను, మాట్లాడు, నువ్వు మాట్లాడి చెప్పిస్తా.
అలాంటి సునీల్ కుమార్ గారిని మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, ఈ ఊరు ఈ ఊరు ఉండే వాళ్ళందరూ కూడా.
నీ ఇంటికి కూడా దొరుకుని వస్తా, నువ్వు బాధపడబాకు.
అందుకనే ఆడ బాబు గారు భవిష్యత్తు కోసంగా, మన భావితరాల కోసంగా బాబు గారిని చూసి మీరు అందరూ నూరు నూట ఇరవై ఇళ్ళు పైన చిలుకు ఇక్కడ చేరుతున్నారంటే అదే మన ఘన విజయం.
మనం ఎస్టీ యానవాళ్ళు మనం నమ్ముకున్న వాళ్ళంతా వాళ్ళు ఇల్లు లేదు. అప్పుడు తీర్చిన ఫస్ట్ లిస్టులో నువ్వు ఇచ్చినప్పుడు ఇది అప్పుడు కట్టుకోవాలా కట్టుకోవాలా కొరవాళ్ళందరూ కట్టుకున్నారు, అది ఒకళ్ళు తీస్తారు.
ఇక్కడ కృష్ణారెడ్డి గారు, రవీంద్రారెడ్డి గారు, మునికృష్ణారెడ్డి గారు అందరూ సహకారంతో, సుధాకర్ రెడ్డి, రాజేష్ రెడ్డి, అందరి సహకారంతో బ్రహ్మాండంగా ఉంది.
రాజేష్ రెడ్డి
ఈరోజు చూస్తుంటే అయ్యవారి పండ్ల కళకళలాడుతుంది తెలుగుదేశం పార్టీ. దీనికి ఉదాహరణ సునీల్ కుమార్ లోకల్ ఎమ్మెల్యే అనే ఉద్యమంతోనే మీరు కూడా తెలుసుకున్నారు. ఎక్కడో వలస వచ్చేవాళ్ళు ఎందుకు ఉండాలా, లోకల్ ఉండే అభ్యర్థిని గెలిపించుకుంటే మనకు ఉపయోగపడతారు, వాళ్ళు ఉంటారో వెళ్ళిపోతారు. మొన్న ఒక ఆయన ఉన్నాడు, ఎట్టపోయాడో అడ్రస్గా కనపడలా. మీ అసలు ఎమ్మెల్యే అనేది మనం చూసున్నాం, మేమే చూసినాం, మీరు ఇంక నా ఇళ్ళకాడ వాళ్ళు ఏం చూసుంటారా? ఈ సునీల్ కుమార్ గారు అయితే ఎప్పుడు పోయినా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు పోయినా ఇంటికి పోతే నేరుగా పోయి పిలిచి పిలిచి మాట్లాడుకోవచ్చు. ఏ ఇబ్బంది అయినా ఏ పని అయినా మీ ఊరికి ఎన్నో పనులు చేశాడు. ఏం కావాలన్నా పోయి అడిగితే పేద ప్రజల కోసం ఏ ఏ ఇబ్బందికి ఆయన శక్తి ఉన్న వారికి ఆయన సొంత ఖర్చులు కూడా మీకు ఉపయోగపడే వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకూడదు. ఎట్టి పరిస్థితిలో ఈ ఊరు ఈ రెండు బూతుల్లో మంచి మెజార్టీ, నాలుగు వందల ఓట్ల మెజార్టీ రావాలా మాకు. అదే సునీల్ కుమార్కి మిమ్మల్ని చూస్తే ఆనందంగా ఉంది. ఎందుకంటే లోకల్ అభ్యర్థి అనేది ఆలోచించారు ఈ ఊరు ప్రజలు మన కోసం. ఇన్ని నూట ముప్పై ఇళ్ళు చేరాయంటే ఎంత దీంట్లో చంద్రబాబు గారిని చూసి సునీల్ కుమార్ గారిని చూసి మీరు ఆలోచించారంటే అది చాలు మనకి, దాంతో తృప్తిగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కలవద్దామని ఇంటికి వద్దాం అనుకున్నా నేను, లక్ష్మీ మేడము.
అవునమ్మా,
పోయి దిగి దిగు.
పర్ల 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 పర్ల
ఏలికి.
Thank you.